ఎంత ఉంది నీకు? 80 తీసుకున్నావు. ఇవాళ 4 గంటలకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీ అకౌంట్లో వేస్తారు. లక్ష లోపు ఇలా మొత్తం అందరికి తెలంగాణ రైతులకు మొత్తం.
మెల్లగా రండి, మెల్లగా రండి. Sir, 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 sir.
అట్లాగే జిల్లా అధికారులకు, మండల అధికారులకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మనకు రైతు రుణమాఫీ
అన్న, ఇటు చూడండి.
పంట రైతు రుణమాఫీ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన రైతులను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, సమయం కొంచెం తక్కువ ఉన్నందున, అర్జెంట్ హైదరాబాద్లో మీటింగ్ ఉన్నందున మొదటగా తీసుకున్నందుకు మేము అన్యథా భావించొద్దు. కాంగ్రెస్ పార్టీ అంటేనే మాట మీద నిలబడి మాటిస్తే మడమ తిప్పని పార్టీ కాబట్టి రైతుల కష్టాలు తెలిసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ల కంటే ముందే భావి ప్రధాని రాహుల్ గాంధీ గారు ఏదైతే వరంగల్ రైతు డిక్లరేషన్లో తెలంగాణ రైతులను ఉద్దేశించి తెలంగాణ రైతులు ఏ ఒక్క రైతు కూడా అప్పుల పాలు ఉండొద్దు, రైతు కష్టాల్లో ఉండొద్దని చెప్పి గౌరవ భావి ప్రధాని రాహుల్ గాంధీ గారు ఆ రోజు వరంగల్ సభలో ప్రతి రైతుకు 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తానని మాటిస్తే ఆ మాటను నమ్మి తెలంగాణ రైతాంగం, తెలంగాణ నుండి ప్రజలంతా కూడా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టి ఇలా కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకొచ్చడంలో రైతులే పెద్ద పాత్ర అని చెప్పక తప్పదు. ఏదైతే రాహుల్ గాంధీ గారు గాంధీ కుటుంబం ఒక మాట అంటే దాన్ని శాసనంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ మాటను శాసనంగా చేసి ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా గత 10 సంవత్సరాలుగా టీఆర్ఎస్ పార్టీ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి, ఎక్కడ కూడా దుబారా ఖర్చు ఉండొద్దు, రైతన్న అప్పు లేకుండా ఉంటేనే వ్యవసాయం పండగ చేసుకుంటున్న ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయానికి తెలంగాణ ప్రజలంతా కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా మీ అందరి ఆశీర్వాదంతో రైతులు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ, నిరుద్యోగులు కానీ, తెలంగాణ ఉద్యమకారులు కానీ ఎంతో మంది బలిదానం చేసుకున్న వాళ్ళు తెలంగాణ తెస్తే ఇక 10 సంవత్సరాల్లో తెలంగాణను పూర్తిగా అప్పుల నెట్టేసి మనం అధికారంలోకి వచ్చేసరికి లక్షల కోట్లలో అప్పుల రాష్ట్రం ఉన్నా కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గం కూడా అందరూ కూడా 24 గంటలకు 18 గంటలు పనిచేసి అప్పుల రాష్ట్రాన్ని వాళ్ళు చేసినటువంటి అప్పులకు వడ్డీ కట్టుకుంటూ మనం ఏదైతే తల్లి సోనియమ్మ ఇచ్చినటువంటి అవేసం 6 గ్యారెంటీలను కూడా ఒక్కొక్కటిగా ఇంప్లిమెంట్ చేసుకుంటూ ఈ 6-7 నెలలని 6 నెలల ప్రజా సంక్షేమం కోసం మనం ఇచ్చినటువంటి పథకాల కోసం 30,000 కోట్లు ఖర్చు చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఏదైతే మాట ఇచ్చిందో తల్లి సోనియమ్మ ఆ రోజు మాట ఇచ్చిన ప్రకారం 12 తారీఖు మొదలుకొని 12 తారీఖు 12 నెలల 2018 ఎవరైతే అప్పటి నుంచి తీసుకున్నటువంటి లోన్లు, క్రాప్ లోన్లు తల్లి సోనియమ్మ జన్మదిన సందర్భంగా 9 తారీఖు డిసెంబర్ 12, 2023 వరకు ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ అవుతుందని చెప్పి మాట ఇచ్చి మాట నిలబెట్టుకున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం.
మీరు ఆలోచన చేయాలి. గతంలో రైతులను నిట్టేట ముంచింది టీఆర్ఎస్ ప్రభుత్వం. గతంలో రాజశేఖర రెడ్డి, దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఏకకాలంలో రుణమాఫీ చేసి భారతదేశంలోనే ఉచిత కరెంటు స్టార్ట్ చేసింది కాంగ్రెస్ పార్టీ. ఆ పథకాలను కంటిన్యూ చేసుకుంటూ ఇవాళ ఒక్క నెలలోనే, అంటే ఈ రోజు మొదలుకొని, ఇవాళ 18 తారీఖు మొదలుకొని ఆగస్టు 15 తారీఖు లోపు ఈ 30,000 కోట్లకు అదనంగా మళ్ళీ 31,000 కోటి రైతుల ఖాతాల్లో జమ చేయబోతున్నాం. 7 నెలల్లో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రైతులకు, తెలంగాణ ప్రజలకు, తెలంగాణ సంక్షేమాల కోసం రైతులకు 31,000 కోటి అయితే సంక్షేమాల కోసం 30,000 కోట్లు. మీరు ఆలోచన చేయాలి. తల్లి సోనియమ్మ మిగులు బడ్జెట్ తోటి ఇస్తే ఇలా కేసీఆర్ అప్పులను తెలంగాణ చేసిపోయిండు. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ అప్పులను తీర్చుకుంటూ వాటికి వడ్డీలు కట్టుకుంటూ ఇవాళ 61 లక్షల కోట్లు తెలంగాణ ప్రజల కోసం సంక్షేమ పథకాలు చేపట్టినటువంటి ఘనత మన ప్రభుత్వాన్ని. మీ అందరి దాంట్లో భాగస్వామ్యం ఉంది కాబట్టి.